Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో అయితే మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఈరోజు వీడియో వచ్చేసి ప్రెగ్నెన్సీ గురించి అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే మ్యారేజ్ అయిన ప్రతి అమ్మాయి ఏదో ఒక సందర్భంలో అమ్మ కావాలని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. సో అలా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే ఈ టైంలో అంటే ఈ జనరేషన్లో మనం తీసుకునే ఫుడ్ కానీ లేదా ఇంకా దేని వల్లనో కానీ అందరైతే కన్సీవ్ అయితే తొందరగా 1 ఇయర్ లోపే కన్సీవ్ అయిపోతున్నారు అనమాట. కన్సీవ్ అవ్వకపోతే లాంగ్ టైం అంటే 3 ఇయర్స్, 5 ఇయర్స్, ఒక్కొక్కసారి 10 ఇయర్స్ కూడా పడుతుంది అనమాట. సో అలా ఉంటుంది కదా. సో అలా అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ టైప్ ఆఫ్లో నేను కూడా ఒక అమ్మాయినని చెప్పొచ్చు. యాక్చువల్గా నాకు కూడా కన్సీవ్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. ఆ జర్నీలో నేను చాలా సఫర్ అయిపోయాను అండ్ చాలా ఏడ్చాను కూడా. సో అలాంటి టైంలో నేను ఏం చేశాను అండ్ దాంట్లో నుంచి నేను ఎలా బయటపడ్డాను అండ్ ఏంటి అనేది ఈరోజు వీడియో అనమాట. సో నాకు తెలిసి ఇది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వకుండా ఇబ్బంది పడ్డ వాళ్ళకి అండ్ కన్సీవ్ అయ్యి దాని నుంచి రిలీఫ్ పొందిన వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ ఉంటుందని నేను అనుకుంటాను. సో ఏంటి అంటే నాకైతే నా విషయంలో వచ్చేసి నాకు చాలా చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయిందండి. నా మ్యారేజ్ అయ్యేటప్పటికి 17 ఇయర్స్. యాక్చువల్గా నేనంటే ఏంటో నాకు కూడా తెలియని ఏజ్ అనమాట. సో అప్పటికి నాకు మ్యారేజ్ అయింది. అయినాక నాకు 17 ఇయర్స్, మా హస్బెండ్కి వచ్చేసి 23 ఇయర్స్ ఉంటాయన్నమాట. సో సరే ఓకే, మేము మ్యారేజ్ అయింది, ఓకే బాగానే ఉన్నాము, అంత బాగానే ఉంది, పర్లేదు. సో మ్యారేజ్ అయిన 1 ఇయర్ వరకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మాకు కిడ్స్ కావాలి, పిల్లలు కావాలని కూడా మేమేం ఫీల్ అవ్వలేదు, వద్దు అని కూడా ఏమీ అనుకోలేదు. కానీ కావాలని కూడా అంటే కావాలి అన్న ఒక ఫీలింగ్ కూడా లేదు. ఎందుకంటే మేమే చిన్నవాళ్ళం, మాకే ఏం తెలియదు అప్పటికి. సో ఇంకొంచెం టైం తీసుకుందామని ఒక ఇదిలో ఉన్నాం అనమాట. సో అలా 1 ఇయర్ గడిచిపోయింది. 1 ఇయర్ హ్యాపీగా ఉండిపోయినాం. ఆ 1 ఇయర్ తర్వాతకి వచ్చేసి ఏంటంటే ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనడం స్టార్ట్ చేశారనమాట. అంటే ఇంకా కన్సీవ్ అవ్వలేదా, అయ్యో ఇంకా కన్సీవ్ అవ్వలేదా. అప్పటికి నా ఏజ్ వచ్చేసి 18 అండి. 18 ఇయర్స్కే అప్పటికి 1 ఇయర్ అయిందిగా మ్యారేజ్, ఇంకా కన్సీవ్ అవ్వలేదా, అసలు కన్సీవ్ అవుతుందా కాదా అలా ఒక ఈ టైప్ ఆఫ్ మాటలు అన్నారనమాట. సో అప్పటికి ఇంకేమైందంటే ఎట్లయినా భయం వేస్తుంటుంది కదా, అమ్మో ఏంది అందరు ఇలా అంటున్నారు, మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా అన్న ఒక ఇది వచ్చేస్తుంటుంది కదా. సో ఎందుకైనా మంచిదిలే అని ఒకసారి చెక్ చేయించుకుందామని చెప్పేసి మేము ఖమ్మం వెళ్ళామన్నమాట. అప్పుడు మా అమ్మతో పాటు ఖమ్మం తీసుకెళ్ళింది తను. సో అక్కడ అన్నీ చెక్ చేయించుకున్నాం. అంటే ఇంకా టెస్టెస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని చెక్ చేసుకుంటే తను ఏమన్నారంటే ఓకే పర్లేదు అన్నీ నార్మల్గానే ఉన్నాయి, పర్లేదు కన్సీవ్ అవుతుంది, మెడిసిన్ వాడండి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఒక 1 or 2 times వెళ్ళినాం అంతే, ఎక్కువ వెళ్ళాలి. మాకు ఖమ్మం అనేది చాలా లాంగ్, వెళ్ళొచ్చేసరికి ఈ చీకటి అయిపోయేది, జర్నీలో బాగా ఇబ్బందిగా అనిపించేది అనమాట. అప్పటికి మాకు బస్సే అనమాట, బస్సులోనే జర్నీ చేయాలి. సో వద్దులే అంతా కాదు అని చెప్పేసి ఇంకా ఆపేసాం, అక్కడికే ఆపేసాము. 1-2 టైమ్స్ వెళ్ళి ఆపేసినాం. ఇంకా 1 ఇయర్ దాటిపోయింది. సర్లే ఇంకా ఏ ప్రాబ్లం లేదన్నారు కదా, కన్సీవ్ అవుతుంది కదా, ఎందుకు ఇంకా ఎక్కువ రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి ఓకే నార్మల్గానే ఉన్నాం అనమాట. ఉన్నాము, అయిపోయింది, 1 ఇయర్ అయిపోయింది అండ్ 1.5 ఇయర్ అట్లా అయిపోయింది. సరే ఇంకా మాకు అంత ప్రెషర్ అంటే ఇంట్లో వాళ్ళ నుంచి, అత్తయ్య మామయ్య నుంచో లేదా అమ్మ నాన్న నుంచో ఇంకా కన్సీవ్ అవ్వట్లే అంత ప్రెషర్ లేదనమాట. ఎందుకు అంటే మేము అప్పటికి నాది ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది అప్పటికి. ఇంకా నేను నిజానికి నాకు నేనే సరిగ్గా తెలియదు, నా పనులు నేనే సరిగ్గా చేసుకోలేను. అలాంటిది ఒక బేబీ వస్తే నేను ఎలా చేయగలుగుతా? అట్లీస్ట్ ఒక 20 ఇయర్స్ 22 ఇయర్స్ అయితే ఓకే, అండ్ 18 ఇయర్స్ కంప్లీట్ అనుకోండి. సో అప్పటికి 2 ఇయర్స్ అయిపోయింది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఎలా అంటే, ఏంటి ఈ అమ్మాయికి మ్యారేజ్ 2 ఇయర్స్ అవుతుంది కదా, ఇంకా పిల్లలు కాలేరా, అసలు అవుతుందా కాదా, ఇలాంటి ఒక ఇదిలో ఉన్నారనమాట. కొంతమంది ఏంటంటే ఏమని చెప్పేవారంటే, అమ్మ లేటు వద్దు, ఇప్పుడు సిచ్యువేషన్ కొంచెం అట్లుందని మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకొక టైప్ ఆఫ్ అంటే జనాలు కూడా 2 టైప్ ఆఫ్ అనమాట. ఒకళ్ళేమో మంచిగా చెప్పేవాళ్ళు, ఒకవేళ కన్సీవ్ అయితే ఉంచుకోండి అని ఆ టైప్లో మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకొకరు ఏంటంటే కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఎట్లా అమ్మాయి ప్రతి అమ్మాయికి ఏ విషయంలో బాధ అనిపించదు కానీ నీకు కన్సీవ్ కాలేదు, నీకు పుట్టలేదు పిల్లలు అని ఒక ఈ మాటలు అంటుంటారు కదా, అవేమో చాలా ఇదిగా ఉంటాయి అన్నమాట. సో సెకండ్ టైప్ ఆఫ్ జనాలు ఉంటారనమాట ఇట్లా. సో వీళ్ళ వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది. నేను మా హస్బెండ్ పట్టించుకోపోయేది, తన పని తను చేసుకునేది. ఒకవేళ ఉన్నా తనకు ఫీలింగ్ బయటకు చెప్పరు కదా వాళ్ళు. సో నాకేమనిపించేది, ఏంటి ఇలా అంటున్నారు, ఏంటి నాకు ఏమైనా లోపం ఉందా, అసలు నేను దీని నుంచి ఎట్లా బయటపడాలి అని ఒక ఇది ఉంటుంది కదా. సో ఆ టైప్ ఆఫ్లో ఉన్నా ఇంకా సర్లే ఇది అంతా కాదు, మనం ట్రీట్మెంట్ తీసుకుందాం, అక్కడ ఇక్కడ కాదు మన లోకల్లో, అంటే మేము ఉండేది ఎమ్మెల్జీ మిర్యాలగూడలో, సో ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకుందాం, ఏదైతే అది అయిందని చెప్పేసి ఇంకా నేను సుష్మా అప్పటికి 2 ఇయర్స్ మ్యారేజ్ అయ్యి సుష్మా హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో వెళ్ళి అక్కడ నేను నా ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్పాను అనమాట. కన్సీవ్ అవ్వట్లేదు నాకైతే ఎలాంటి అంటే అప్పటికి థైరాయిడ్ కానీ పీసీఓడి కానీ ఇవి ఏమీ లేవు అసలు నాకు. కాకపోతే కన్సీవ్ అవ్వట్లేదు, ఎందుకు అది నాకు అర్థం కావట్లేదు అని చెప్తే తను టెస్ట్లు చేసింది. తను టెస్ట్ చేసినాక తను కూడా ఓకే అమ్మా ఏమీ లేదు, ఒక 6 మంత్స్ అట్లా మెడిసిన్ వాడండి, కన్సీవ్ అవుతుందని చెప్పింది. ఓకే సర్లే అని చెప్పిన. చెప్పి 3-4 మంత్స్ మెడిసిన్ వాడాక నేనన్నా అంటే ఇంకా ఈ చుట్టుపక్కల మాటలు వీళ్ళన్నీ పడలేక నేను తనతో ఏమన్నానంటే, అసలు ఎందుకు కన్సీవ్ అవ్వట్లేదు, ఏ ప్రాబ్లం లేనప్పుడు ఎందుకు కన్సీవ్ అవ్వదు అన్న ఒక క్వశ్చన్ వేసినప్పుడు, నీకు అంత తొందర ఉంటే ఐయుఐ చేయించుకో అని చెప్పింది తను. ఐయుఐ అంటే నాకు అసలు తెలియదు దాని గురించి, కానీ నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం చేయించుకుంటాం కదా, ఏ ప్రాబ్లం లేనిది ఎందుకు చేయించుకోవాలి, అసలు అవసరం ఏంది అసలు అన్న ఒక ఇదిలో ఉండిపోయి ఇంకా నేను హాస్పిటల్ కూడా వెళ్ళడం స్టాప్ చేసిన. స్టాప్ చేసి ఇంకా ఏంటి అసలు ఇలా జరుగుతుంది అని ఒక ఇదిలో ఉండిపోయి ఇంకా అట్లా 1 మంత్ అలా గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇంకా నాకు నా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సజెస్ట్ చేసారు అనమాట. దాని పక్కనే ఇంకా జ్యోతి హాస్పిటల్ అని ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళు, తను బాగా చూస్తుంది, ఏ ప్రాబ్లం ఉన్నా తను చెప్తుంది, ఇంకా ఏమైనా తను చూస్తుంది అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకా తన దగ్గరికి వెళ్ళా. తన దగ్గరికి వెళ్తూనే నేను ఎక్కువ శివుని నమ్ముతాను అనమాట దేవుళ్ళల్లో. సో శివుని నమ్ముతా అని ఎక్కువ పూజలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక్క విషయం గుర్తుంచుకోండి, పూజలు చేయడం స్టార్ట్ చేశా అని చెప్పంగానే ఏదో పూజల మీద పడిపోయాను అని అట్లా అట్లా అస్సలు అనుకోవద్దు. మనం దేవుణ్ణి ప్రేయర్ చేస్తే వాళ్ళు మనకి దారి చూపిస్తారు, అంతే తప్పించి దేవుడే వచ్చి మనకి డైరెక్ట్గా నీకు కోరికలు ఉన్నాయి తీర్చేస్తా, నీకు బాధలు ఉన్నాయి తీర్చేస్తా ఇలా అన్నారు. మనం దేవుణ్ణి ఎంత ప్రేయర్ చేస్తామో మన ప్రయత్నం కూడా అంతే ఉండాలి. ప్రెగ్నెన్సీ అంటే ఈ విషయాలలోనే కాదు, మనం ఏ విషయాలలో అయినా ఎలాంటి విషయాల్లో సఫర్ అవుతున్నా దాని నుంచి బయటపడడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తే ఏదో ఒక దారి దేవుడు అనేది చూపిస్తాడు. అంతేగాని నేను మొత్తం పూజలే చేస్తా ఎక్కడికి వెళ్ళను అని అట్లా అనడం కరెక్ట్ కాదు. సో నేనేం చేస్తాను ఇంకా సరేలే అని చెప్పేసి మండే మండే దీపం పెట్టేది, బాగా స్ట్రాంగ్గా ఉండేది, కన్సీవ్ అవుతుంది ఏం కాదని నాకు నేనే ధైర్యం చెప్పుకునేదాన్ని. అండ్ మా హస్బెండ్ అయితే ఎప్పుడు నన్ను కన్సీవ్ అవ్వట్లేదు అట్లా ఇట్లా అని ఎప్పుడు ఇంట్లో ఎవ్వరు అంటే అత్తయ్య మామయ్య కానీ మా హస్బెండ్ కానీ మా అమ్మ నాన్న కానీ ఎప్పుడు ఎవ్వరు ఏమీ అనలేదు నన్ను అసలు. కాకపోతే బయట జనాలు ఎట్లుంటారంటే ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు టార్గెట్ చేసినట్టు మాట్లాడతారనమాట. ఓ ఈ అమ్మాయి ఇంకా కన్సీవ్ అవ్వలేదా, నీ మ్యారేజ్ 2 years అయిపోయింది కదా అని ఒకేలా టార్గెట్ చేసినట్టు మాట్లాడినప్పుడు అప్పుడు అనిపించేది ఏంటి ఇంత ఘనంగా అనేస్తున్నారు వీళ్ళని. సో ఇదంతా కాదని చెప్పేసి ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి జ్యోతి హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ మంత్ నేను తన అన్ని టెస్ట్లు అవన్నీ చేస్తూనే ఉన్నాయి కదా ఇంతకుముందు, అవి చూసి అన్నీ కరెక్టే ఉన్నాయమ్మా ఏం కాదని ఫస్ట్ మంత్ తను వెళ్ళినప్పుడు ట్రీట్మెంట్ గురించి చెప్పింది. ఇంకా ట్రీట్మెంట్ అంటే ఏమి ఇవ్వలేదు, నాకు మెడిసిన్ ఇచ్చింది, అవి యూజ్ చేసిన. అండ్ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికి ఇంకా నాకు ఓపిక అయిపోయిందనమాట. అందరూ జనాలు అనేస్తునేసరికి నా ఓపిక మొత్తం అయిపోయింది. అసలు నేను తన ముందరనే ఏడ్చేసిన అనమాట. అసలు అందరు ఇలా అంటున్నారు, నాకు వచ్చేసి 19 years, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పేసేయండి, నేను తీసుకోగలిగితే ఏ ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను తన ముందులా ఏడ్చేసేసరికి పాపం తనకి ఏమనిపించిందో తనన్నది ఏమి లేదమ్మా, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది నీకు, అది ఓవర్ వెయిట్ వల్ల ఉంటుంది అని చెప్పారు. కాకపోతే నేను అక్కడ ఓవర్ వెయిట్ లేను అసలు. నా వెయిట్ వచ్చేసి అప్పటికి 68 అండ్ 67 ఉందన్నమాట. సో 67 kgs over weight అంటే చూడడానికి ఓ బొద్దుగా అలా ఉండపోయేది, నేను బాగానే ఉండేది. సో నేను అలా లేను కదా అని నేను అండ్ మా హస్బెండ్ కూడా అన్నారు, ఏంటి తను అంత లడ్డుగా అంటే అంత ఏం లేదు కదా తను అంటే, లేదు లేదు ఇది హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటే మనము ఫిజికల్ వర్క్స్ ఎక్కువ ఉండవు కదా ఇప్పుడు మనకి. ఎట్లా అంటే ఒక దగ్గర ఉంటే కూర్చొని అక్కడనే పని చేసుకుంటూ ఉంటాము, ఎక్కువసేపు రెస్టింగ్ టైం ఉంటుంది. అలాంటప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేవి అవుతూ ఉంటాయంట. సో తను చెప్పింది, సో నాకు తను చెప్పింది ఏంటంటే ఒక్క 5 kgs తగ్గమ్మా, తగ్గు అండ్ వాకింగ్ డైటింగ్ ఇవి చెయ్యి, అండ్ నైట్ టైంలో లైట్ ఫుడ్ తీసుకో అని చెప్పింది. సరే అని చెప్పేసి 5 kgs తగ్గమని చెప్తే నేను ఆల్మోస్ట్ 78 ఉన్నదాన్ని ఒక 2 మంత్స్లో 72 70 78 అంటున్నా, 68 ఉన్నదాన్ని ఒక 2 మంత్స్లో వచ్చేసి 62, 61 కేజెస్కి వచ్చేసిన. చాలా వెయిట్ లాస్ అయినా. ఆ వెయిట్ లాస్ ఎట్లా అయిందంటే ఉదయం సాయంత్రం 2 పూటలు వాకింగ్ చేసేది. నా ఇంట్రెస్ట్ మొత్తం ఏముండేది, కన్సీవ్ అవ్వాలి. అసలు నా మైండ్ మొత్తం పాడైపోయిందన్నమాట అప్పటికి. అందరూ అనేసి అసలు అదొక మెంటల్ టార్చర్ అనుభవించడం అని చెప్పొచ్చు. ఆ గ్యాప్లో నేను అసలు అమ్మో ఏంది ఇలా అంటున్నారని ఒక మెంటల్ టార్చర్ ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్ టార్చర్ అనుభవించాను. సో ఇంకా సర్లే అని ఒక 2 మంత్స్ ఉదయం సాయంత్రం వాకింగ్ చేయడం అండ్ ఆఫ్టర్నూన్ ఒకసారి రైస్ తీసుకునేదాన్ని. మార్నింగ్ వచ్చేసి ఏదైనా లైట్గా టిఫిన్ తినేదాన్ని, రైస్ తీసుకుని. నైట్ టైంలో వచ్చేసరికి ఇంకా బ్లాక్ గ్రేప్ జ్యూస్ కానీ, బ్లాక్ గ్రేప్ జ్యూస్ అయితే అసలు అందరూ షుగర్ లేకుండా తాగేదాన్ని, మస్తు అదో రకంగా ఉండేది. కానీ 6 లోపే తాగేదాన్ని, లేదా ఏదైనా తినడం అయినా కానీ 6 లోపే లైట్ ఫుడ్ తీసుకునేదాన్ని. సో అలా 2 మంత్స్లో నా వెయిట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 61 kgs వచ్చిందనమాట. వచ్చింది. తను అన్నది ఓకే వెయిట్ లాస్ అయ్యావు, హార్మోన్స్ నార్మల్గానే ఉన్నాయి, ఇంకా ఎగ్ రిలీజింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ బాగున్నాయి, ఏం కాదు కన్సీవ్ అవుతుందని నాకు తను డేర్ ఇచ్చింది. ఓకే అని చెప్పేసిన. సో ఆ నెక్స్ట్ మంత్ ఏమైందంటే I'm conceived, కానీ నాకు ఆ విషయం తెలియలేదనమాట. నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినా, కాకపోతే ఆ విషయం నాకు తెలియదు. అండ్ ఇది ఇన్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి కదా, సో అలాగే వచ్చేది. నేను కూడా అప్పటికి నాకు టైం అయిపోయింది. టైం అయిపోయినాక కూడా నేను చెక్ చేసుకోకుండా మెట్లు మొత్తం, మేము రెంట్కి ఉండేదన్నమాట అప్పుడు. సో మెట్లు మొత్తం వాష్ చేసిన అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మెట్లు వాష్ చేసిన పై నుంచి కింది వరకు 2 ఫ్లోర్స్ బకెట్లతో మోసుకుంటూ మెట్లు మొత్తం నీట్గా కడిగేసినాక okay, night stomach pain start అయింది నాకు. అసలు ఏంది ఇంత స్టమక్ పెయిన్ లేస్తుంది ఎందుకని వెళ్ళినాం. జ్యోతి హాస్పిటల్కి వెళ్తే తను ఉండి స్టమక్ పెయిన్ అండ్ బ్లీడింగ్ కూడా స్టార్ట్ అయింది అనుకో లైట్ లైట్గా. సో ఇంకా తను ఉండి ఎంఐ కన్సీవ్డ్, స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది, బ్లీడింగ్ స్టార్ట్ కాలేదు. సో వెళ్ళినాక ఇట్లా టైం అయిపోయిందని చెప్తే తను చూసింది, చూసి కన్సీవ్ అయిందని చెప్పింది. ఫుల్ హ్యాపీ మేము ఇక మా ఇంట్లో ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినాం. అండ్ వెంటనే నేను జ్యోతి హాస్పిటల్కి వెళ్ళి ఒక 6 మంత్స్కి కన్సీవ్ అయిపోయింది అనమాట. సో నేను ఫుల్ హ్యాపీ ఉన్నా, ఓకే అంతవరకు ఓకే. సో స్టమక్ పెయిన్ లేస్తుందంటే ఏం కాదు బెడ్ రెస్ట్ తీసుకో అని చెప్పి తను ఓకే అని అనుకున్నాం. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా బ్లీడింగ్ స్టార్ట్ అయింది. ఇంకా భయం వేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినాం. హాస్పిటల్కి వెళ్ళినాక తను చెప్పింది, సో ఇంజెక్షన్స్ ఇస్తామ్మా ఏం కాదని చెప్పేసింది. సో తను నాకు ఇంజెక్షన్స్ ఇచ్చి బెడ్ మీద పడుకోబెట్టి ఇంకా ఇట్లా హైట్లో పడుకోబెట్టారనమాట. బెడ్ మీద కాళ్ళ దగ్గరనేమో హైట్ ఉంది, ఇటేమో అంటే హెడ్ దగ్గర ఇంకా లో ఉండి అట్లా పడుకోబెట్టారు. కాకపోతే మా వాళ్ళకి చెప్పేసారంట, అంటే బ్లీడింగ్ స్టార్ట్ అయింది, ఆగితే ఓకే, ఆగకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పారంట. సో ఏదైనా మన చేతిలో అయితే లేదు కదా. సో ఇంకా సరే అని చెప్పేసినాం. ఇంకా ఓకే, అప్పటికి ఒక్కొక్క ఇంజెక్షన్ 5000 అట్లా ఇచ్చిరనమాట. అప్పటికి మా హస్బెండ్కి అస్సలు ఇష్టం లేకుండే, అంత ఇంజెక్షన్స్ ఇచ్చి ఆపి హెల్త్ నా హెల్త్ ఖరాబు, తర్వాత ఆ బేబీ మంచి గ్రోత్ ఉంటుందో ఉండదని ఒక టెన్షన్ ఉంటుంది కదా, అట్లా ఉండే. సో సర్లే అని ఇంకా ఓకే అని చెప్పేసి ఇంకా ఇంజెక్షన్స్ తీసుకున్నాం, అయిపోయింది. ఇంకా బ్లీడింగ్ అయిపోయింది. సరే ఇంకా ఓకే అని చెప్పేసింది తను కూడా. అప్పుడే హార్ట్ బీట్ ఏర్పడింది అనమాట. సో ఓకే హార్ట్ బీట్ మంచిగా ఉంది వెళ్ళమ్మా అని చెప్పింది. ఓకే సర్లే అని మేము ఇంటికి వచ్చేసినాం. ఆ రోజు ఉన్నాం. అండ్ ఆ రోజు నైట్ మిడ్ నైట్ మొత్తం ఉన్నాం. కొంచెం ఎర్లీగా అంటే 3 o'clock 4 o'clock అట్లా మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయిందనమాట. సో మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా హాస్పిటల్ దగ్గర ఉరికి ఇంకా మేడంని పిలిచి అది ఇది చేసేసరికి అప్పటికే హార్ట్ బీట్ ఆగిపోయింది, మిస్క్యారేజ్ అయిందని చెప్పింది తను. సో అప్పుడు ఏమైందంటే మిస్క్యారేజ్ అవ్వడము ఓకే, మిస్క్యారేజ్ అయిపోయింది ఓకే, కాకపోతే అవ్వడం ఏంటంటే కంప్లీట్ మిస్క్యారేజ్ కాలేదనమాట. అంటే తను ఇంజెక్షన్స్ ఇచ్చింది కదా, ఆ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల కొంత పార్ట్ వరకు అలా ఉండిపోయి కొంత పార్ట్ వరకు మిస్క్యారేజ్ అయిపోయింది. తర్వాతకి మళ్ళీ తను నాకు అవాయిడ్ చేసింది. మళ్ళీ అవాయిడ్ చేసి ఇంకా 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 అప్పటికి ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట నేను. ఏంటి ఇలా కన్సీవ్ అవ్వడం ఏంది, మళ్ళీ ఉండకపోవడం ఏంటి, మళ్ళీ అబార్ట్ చేసుకోవడం, అసలు అదైతే మస్తు పెయిన్ఫుల్ ఉండే, అసలు ఏంటి ఇదంతా అని ఒక ఇదిలోకి వెళ్ళిపోయాను. ఆ టైంలో మా హస్బెండ్ ఉండి నాకు బాగా సపోర్ట్ అంటే కొంచెం డేర్ ఇచ్చారనమాట, ఏం కాదు ఓకే, అసలు కన్సీవ్ అవ్వట్లేదన్న మూమెంట్లో అయింది కదా, ఏ ప్రాబ్లం లేనట్టే మనకి. నెక్స్ట్ టైం మళ్ళీ కన్సీవ్ అవుతుంది అని ఒక డేర్ ఇచ్చిర్రు. కాకపోతే నేను ఏంటంటే మా పేరెంట్స్ ముందు, మా ఇన్లాస్ ముందు అసలు నేను ఏడవలేదు, డేరు ఉన్నట్టే ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఎక్కువ సఫర్ అవుతారు, ఇంకెక్కువ బాధపడతారు అన్న ఒక ఫీలింగ్తో వాళ్ళ ముందర డేర్ ఉన్నా కానీ తర్వాతకి చాలా ఏడ్చేసాను. సో మా హస్బెండ్ ఉండేసి ఏం కాదు, నెక్స్ట్ టైం వెంటనే కన్సీవ్ అవుతుంది అని ఒక ఇది ఇచ్చారనమాట. సో సర్లే అని చెప్పేసి ఇంకా జ్యోతి హాస్పిటల్లో తన ముందర కూడా ఏడ్చేసాను అనమాట. ఏడ్చేసి తను అన్నది వెంటనే కన్సీవ్ అవుతుందమ్మా, నువ్వు బాధపడకు, అండ్ మిస్క్యారేజ్ అయింది కాబట్టి 2-3 మంత్స్ వరకు ఎలాంటి మెడిసిన్ వాడకూడదు, లక్ ఉంటే వెంటనే కన్సీవ్ అయిపోతుందని చెప్పింది. సరే అని చెప్పేసి ఇక ఇంకేం చేసినా ఇంటికి వచ్చేసిన అనమాట. ఇంటికి వచ్చేసి అదే డిప్రెషన్లో ఉన్నా. సో అదే డిప్రెషన్లో ఉండిపోయాను అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు కన్సీవ్ అయింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ ఎందుకంటే ఈ వీడియో నేను 15 మినిట్స్ వరకైనా పెట్టుకున్నాను, అది లెంత్ అయిపోతుంది, మళ్ళీ లెంత్ అయిపోతే చూడరని. సో నేను నెక్స్ట్ వీడియో అనేది నేను రేపటి వీడియోలో అనేది షేర్ చేస్తాను అనమాట. సో ఎలా ప్రెగ్నెన్సీ మళ్ళీ కన్సీవ్ అయింది అండ్ నాకైతే హ్యాపీగా ఇద్దరు.